నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీలో వరుసగా చేరికలు కొనసాగుతున్నాయి. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన సీనియర్ నేతలు కల్లూరు రాఘవేంద్రరావు, తుపాకుల ప్రకాష్, మాజీ సర్పంచ్ కొండేపి భాస్కర్తో పాటు సుమారు 300 మంది నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం పార్టీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో గత నెల రోజులుగా పెద్ద ఎత్తున పలువురు నేతలు చేరుతున్నారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో మరో 2 నెలల తర్వాత సార్వత్రిక ఎన్నికలు నోటిఫికేషన్ రానుందని, ఈ ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి ఘన విజయం సాధిస్తుందని ఆయన పేర్కొన్నారు. పార్టీలో నూతనంగా చేరిన ప్రతి ఒక్కరికి తగు ప్రాధాన్యత ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నేత అరవ శ్రీనివాసులు, కనపర్తి గంగాధర్, గువ్వా వెంకటేశ్వర్లు, సాయి ప్రసాద్, దేవరాల శశి, వేల్పుల అజయ్, అశోక్ రెడ్డి, పి హరిరెడ్డి, పి హరికృష్ణ, శేషారెడ్డి, ఒట్టూరు సురేంద్ర, బొందులి గిరిబాబు, దుగ్గిశెట్టి కోటేశ్వరరావు, చిట్టిబాబు, ఉయ్యాల జగన్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలోకి నా మీద గౌరవంతో, తెలుగుదేశం పార్టీ మీద ఇష్టంతో ఈనాడు పార్టీలో చేరుతున్నటువంటి రాఘవేంద్ర, ప్రకాష్, భాస్కరన్న, మిగతా వారి మిత్రులందరికీ కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ, నిజంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. గత అనేక సంవత్సరాలుగా నాకు వ్యక్తిగతంగా మంచి సంబంధాలు, ముఖ్యంగా ఏదైతే రాఘవేంద్ర అంటే నాకు చాలా ఇష్టం. కారణం ఏంటంటే గత ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు రాఘవేంద్ర భార్య నా చెల్లెలు నిండు మనసుతో ఆశీర్వదించింది, అంతా శుభం జరిగింది. అదేవిధంగా ప్రకాష్ కానీ భాస్కర్ కానీ చాలా కష్టపడ్డ వ్యక్తులు. కానీ ఇటీవల నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత, తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత వాళ్ళు నాకు కాస్త దూరంగా ఉన్నారు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ వచ్చారు. ఈరోజు మంచి మనసు చేసుకొని నాకు అండగా నిలవాలని చెప్పని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అధికార పార్టీ నుంచి ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎన్ని రకాల ప్రలోభాలు వచ్చినా ఎక్కడా కూడా వెనకడుగేయకుండా చెప్పిన మాట కట్టుబడి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న దానికి ఏదైతే రాఘవేంద్ర కావచ్చు, అదేవిధంగా మన ప్రకాష్కి కావచ్చు, భాస్కర్కి కావచ్చు, వారి మిత్ర బృందానికి అందరికి కూడా పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ, నన్ను కలిసినప్పుడు కూడా కొన్ని విషయాలు వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ గురించి, ఇందిరమ్మ కాలనీ గురించి, ఆ ప్రాంతాల గురించి కూడా. ఈ ప్రాంతంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మీకు అందరికి కూడా తెలుసు, అభివృద్ధి పనులకి డబ్బుల కోసం ఏ విధంగా నేను పోరాటం చేసింది, ముఖ్యమంత్రితో సైతం ఏ విధంగా కృషి చేసింది మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా 2 నెలలు అంటే 2 నెలలే. ఈ 2 నెలల్లో దేవుడి దయతో మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుంది. రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయించటం ఎంత ఖాయమో ఈ రాష్ట్రంలో 2 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో కోట్లాది ప్రజల ఆశీస్సులతో దేవుడి దయతో తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆనాడు ఈ ప్రాంతం మీద ప్రత్యేకంగా ఇంకా కూడా దృష్టి చూపించి నా అన్ని రకాల సహాయ సహకారం అందిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూడా క్షమించమని కోరుతూ ఉన్నా. మా వాళ్ళు షామియానా వేయటం మిస్ అయినట్టున్నారు. మేమేమో నీళ్ళలో ఉన్నాం, మీరేమో ఎండలో ఉన్నారు. కాబట్టి మీ ఎండలో ఉన్నదానికి ఉన్నారు కాబట్టి ఎక్కువ విషయాలు మాట్లాడాలని ఆలోచన ఉన్నా ప్రత్యేకంగా ఇక్కడ వరకు ఆపేస్తున్నా. మరోసారి మీ అందరి కరతాళ ధ్వనులతో రాఘవేంద్రాన్ని, ప్రకాష్ని, భాస్కర్ని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. ఒక్కసారి గట్టిగా అందరూ కూడా చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానించాలని చెప్పి కోరుతూ ఉన్నాం.